Hi everyone, welcome back to our YouTube channel. కొత్తగా మన వీడియోస్ని ఎవరైనా చూస్తున్నట్లయితే please do subscribe our channel అండి. ఇవాళ నేనైతే Egg Fry అయితే కొత్తగా ట్రై చేయబోతున్నానండి. ఇంతవరకు ఎప్పుడైతే ట్రై చేయలేదు, ఇదే ఫస్ట్ టైం నేను చేయడం. సో మీరు కూడా చూసేయండి. ఇక ఒక పెద్ద గిన్నె తీసుకొని అందులో వాటర్ ఫిల్ చేసి లైట్గా కొంచెం ఒక చెంబుడు వాటర్ పోసుకున్నాను. పోసాక ఒక స్టాండ్ పెట్టేసి ఆ గిన్నె అందులో పెట్టేశానండి. సో మూత పెట్టాను. ఒక 10 మినిట్స్ తర్వాతకి ఇలా అయిపోయింది, కొంచెం పొంగింది. తర్వాత తీసే ఒక స్పూన్ పెట్టి చూశాను, మొత్తం ఉడికిపోయిందండి. బయటికి తీసుకున్నాను. అండ్ ఒక కడాయి తీసుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. అండ్ యాజ్ it same అండి, ఇంట్లో మనం Egg Fry ఎలా చేసుకుంటామో అలా చేసుకోవడమే. సో తాలింపు గింజలు వేసుకొని పచ్చిమిర్చి, కరివేపాకు అండ్ ఆనియన్స్ వేసుకొని ఇలా బాగా కలుపుకున్నాక ఒక 5 మినిట్స్ అలా ముక్కలు మగ్గే వరకు ఉంచాలి. ఆ తర్వాతకైతే తెలుసు కదా మీకు, అల్లం పేస్ట్ యాడ్ చేయాలి. ఇప్పుడైతే కొద్దిగంత అల్లం పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలండి మనం. సో అల్లం పేస్ట్ యాడ్ చేసుకున్నాక కలుపుకోండి. కలిపాక తర్వాతకి నేనైతే ఇలా పీసెస్ కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఈ పీసెస్ అనేసి వేసేయాలి. కొంచెం నాకైతే చికెన్ తినాలనిపించింది. సో చికెన్ అవైలబుల్ లేదు ఇంట్లో, మా వారు తేనన్నారు. అందుకే నేను ఇలా Egg Fry చేసుకుంటున్నాను, కొంచెం వెరైటీగా ఉండాలని చెప్పేసి. ఇలా ముక్కలన్నీ కలుపుకున్నాక పసుపు కొంచెం, ఇప్పుడు ఒకసారి మొత్తం ఒకసారి కలుపుకుందాం. ముక్కలైతే అసలు Egg Fry అయితే నేను ఇదే ఫస్ట్ టైం అండి ఇలా ట్రై చేయడం. మీరు కూడా ఇంట్లో ఎప్పుడన్నా ఇలా ట్రై చేశారా Egg Fry? Comment చేయండి. ఒక 5 మినిట్స్ అలా కలుపుకున్నాక ఆ తర్వాతకి మనం మనకి తగ్గట్టుగా కారం, సాల్ట్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే 2 స్పూన్స్ అయితే వేసుకున్నాను కారం, అండ్ 1 స్పూన్ సాల్ట్ అయితే వేసానండి. సో వేసుకున్న కొంచెం ధనియాల పొడి కూడా వేసాను నేనైతే. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకుందాం. అంతే సింపుల్, ఇక Egg Fry అయితే రెడీ అయిపోయిందండి. కాకపోతే కొంచెం వేరే ప్రాసెస్లో చేశాను నేను స్టార్టింగ్. మీరు కూడా ఇలా ట్రై చేస్తే కామెంట్ చేయండి. Please do subscribe our channel. Thank you.